హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 2024 ఎలక్షన్స్కు ముందు మన Andhra Pradesh పెట్టుబడుల విషయంలో 6వ స్థానంలో ఉండేది. అంటే పెట్టుబడులు మన Andhra Pradesh లో పెట్టడానికి ఎవరూ ఇష్టపడేవారు కాదు. ఏదైనా చిన్న చితకా కంపెనీ వస్తే అట్లా వచ్చిన దాంట్లో 6వ స్థానానికి వెళ్ళాం మనం. అయితే 2024 ఎలక్షన్స్ కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత 6 నుంచి 2వ స్థానానికి వచ్చాం. రాజస్థాన్ని అలాగే గుజరాత్ని కూడా బీట్ చేసాం. ప్రస్తుతం 2వ స్థానంలో ఉన్నాం. అంటే దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలని మినహాయించి మన Andhra Pradesh లోనే ఎక్కువగా పెట్టుబడులు పెడుతున్నాయి విదేశీ కంపెనీలు. సుమారు 4.76 కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులు Andhra Pradesh లోకి వచ్చాయి. వాటిల్లో Google data centre, TCS, Cognizant, Versa, BPCL, Navy ఇట్లా అనేక రకాల కంపెనీలు ఆంధ్రాలో పెట్టుబడి పెడుతున్నాయి. ఈ పెట్టుబడులు పెట్టడం వల్ల ఆంధ్ర డెవలప్ అయ్యి హైదరాబాద్ని బీట్ చేసిద్ది అని చెప్పి కొంతమంది ప్రముఖులు మాట్లాడుతూ ఉన్నారు. హైదరాబాద్ను బీట్ చేసినా చేయకపోయినా అది సెకండరీ, బెంగళూరును బీట్ చేయకపోయినా మనకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కానీ మనకు ఒక రాజధాని ఉంది, Andhra Pradesh లో కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టచ్చు, Andhra Pradesh ఆర్థికంగా బలపడింది, బలమైనటువంటి రాజకీయ వ్యవస్థ ఉంది, మన కంపెనీ సందేహించకుండా పెట్టుబడి పెట్టచ్చు అని కంపెనీ ఓనర్స్, సీఈఓలు వస్తున్నారు చూసారా. అది మనం అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం, ఇది మనం సంతోషించాల్సినటువంటి విషయం. Andhra Pradesh కి రాజధాని లేదురా బాబు మీకు అని అవమానించినటువంటి వ్యక్తులకి ఈరోజు మనం సమాధానం చెప్పొచ్చు. ఒక రకంగా వాళ్ళు అవమానించిన దానివల్ల మనం పుంజుకున్నాం అని కూడా చెప్పొచ్చు. వాళ్ళు అవమానించడం వల్లే రాజధాని కట్టాలి, రాజధాని కట్టగలిగే వ్యక్తి ఎవరు, రాజధాని నిర్మించి పెట్టుబడులు తెచ్చే వ్యక్తి ఎవరు అని ప్రజలు సెలెక్ట్ చేసుకున్నారు. ప్రజలు సెలెక్ట్ చేసుకొని ఓట్ల సమయంలో కరెక్ట్గా చూసి కొడితే రాజధాని నిర్మించే, పెట్టుబడులు తెచ్చే, ప్రపంచ దేశాలు తిరిగి మన Andhra Pradesh లో పెట్టుబడులు పెట్టించే వ్యక్తిని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. అంతటికంతా కేంద్రం నుంచి సపోర్ట్ తెచ్చే పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. ఇలాంటి సందర్భంలో Andhra Pradesh పెట్టుబడులు పెట్టించడంలో 6వ స్థానం నుంచి 2వ స్థానానికి వచ్చింది. అంటే ఇక్కడ మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి, అతి తక్కువ సమయంలో ఇదే కంటిన్యూ అయితే రాబో 10 సంవత్సరాల్లో మనం ఖచ్చితంగా ఒక మంచి సిటీగా రాజధాని ఏర్పడుతుంది. అలాగే మంచి నెంబర్ 1 స్టేట్గా Andhra Pradesh తయారవుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు అట్లనే ఉన్నాయి. శుభ పరిణామాలు రాష్ట్రానికి వచ్చాయని చెప్పుకోవచ్చు. నిన్న మోదీ గారు వచ్చారు అక్కడ కర్నూలులో కార్యక్రమానికి. ఆయన వచ్చి కూడా Andhra Pradesh వేగంగా డెవలప్ అవుతూ ఉంది, మేము సపోర్ట్ చేస్తూ ఉన్నాం, chandrababu నాయుడు గారి నాయకత్వంలో బాగా అభివృద్ధి చెందుతుందని మాట్లాడారు. ఇంకా కేంద్రం నుంచి ఏమైనా సపోర్ట్ కావాలంటే చేస్తామని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. అలాగే నిన్న కూడా ఆయన 11,400 కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రాజెక్టుల్ని ఓపెనింగ్ చేశారు, శంకుస్థాపన చేశారు. ఇలా ప్రతిసారి మన Andhra Pradesh కి కేంద్రం సపోర్టు, అలాగే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి బిగ్గెస్ట్ కంపెనీలు పెట్టుబడులు పెడితే ఖచ్చితంగా Andhra Pradesh డెవలప్ అవుతుంది. ఇప్పుడు చూసుకుంటే మనం లూలు మాల్ అని ఒకటి తీసుకొద్దాం అనుకుంటున్నారు, ఇంటర్నేషనల్ సూపర్ మార్కెట్ అది.
దాన్ని కూడా తీసుకొస్తే మేబీ వస్తున్నటువంటి సంస్థలతో పోల్చుకుంటే అది కొంచెం చిన్న సంస్థ అవ్వచ్చు. ఇది గూగుల్ కానీ టీసీఎస్, కాగ్నిజెంట్, వరుస ఇలాంటి కంపెనీలతో పోల్చుకుంటే ఇవన్నీ ఇంటర్నేషనల్ కంపెనీలు సరే, అవన్నీ సాఫ్ట్వేర్ కంపెనీలు అవ్వచ్చు, గూగుల్ డేటా సెంటర్లు అవ్వచ్చు. కానీ సూపర్ మార్కెట్ అయినా కానీ ఏమాత్రం కొద్ది తక్కువైనా కానీ ఉపాధి కల్పించడంలో ఏం తక్కువ కాదు. 500 నుంచి 1500 మందికి ఉపాధి కల్పిస్తుందంట లూలు మాల్ అనేది కూడా. ఒకవేళ దాన్ని కనుక పెట్టగలిగారు అంటే ఆ రకంగా కూడా చిన్న చితక ప్రాజెక్టుల నుంచి అతిపెద్ద ప్రాజెక్టుల వరకు మొత్తం మన Andhra Pradesh లోనే పెట్టుబడి పెట్టబోతున్నారు. ఈ కంపెనీల సీఈఓలు కూడా మన Andhra Pradesh ని బలంగా నమ్మారు. డెవలప్ అవుతున్నటువంటి స్టేట్ కాబట్టి ఎక్కడ పెట్టుబడులు పెడితే ఆదాయం వచ్చే అవకాశం ఉంది, తద్వారా మనకి కూడా ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది, మనకు కూడా రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ డెవలప్ అయి ఉన్నటువంటి రాష్ట్రాల్లో పెట్టుబడి పెట్టాలంటే ఒక కంపెనీ ఏ రకంగా ఖర్చు పెట్టాలి ఒకసారి ఆలోచించండి. మన దగ్గర డెవలప్ అవుతుంది, వాళ్ళకి మనకి పరస్పర సహకారం అవసరం, పరస్పరం మనం స్నేహభావంతో మెలగడం అవసరం. మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలంటే ప్రతి కంపెనీని మనం సపోర్ట్ చేయాలి. మన రాష్ట్రంలో వాళ్ళు ఎదగాలి అంటే కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం, ఈ రాష్ట్రంలో వాళ్ళ కంపెనీ పెట్టాలి అంటే వాళ్ళకు కూడా కొంత ఖర్చు తగ్గుతుంది, అంతే కదా. మరి మన ప్రభుత్వం వాళ్ళకి భూములు ఇస్తా ఉంది తక్కువ రేటుకి, అంటే భూములు తక్కువ రేటుకి ఇస్తుందని చెప్పి తప్పు పడతా ఉన్నారు. తక్కువ రేటుకి ఇవ్వకుండా కోట్ల రూపాయల పెట్టుబడులు మీరు గతంలో తీసుకురాలేకపోయారు, తక్కువ రేటుకి ఇవ్వకుండా ఫారిన్ కంపెనీస్ మీరు తీసుకురాలేకపోయారు. మరి ఫిష్ మార్ట్లతోనూ ఆడుదాం ఆంధ్రాతోనూ ఎందుకు సరిపెట్టారు? వాలంటీర్ ఉద్యోగాలతోనే ఎందుకు సరిపెట్టారు? ఇప్పుడు ఆల్రెడీ డిఎస్సి తీశారు, మెగా డిఎస్సి, మళ్ళీ రెండో డిఎస్సి తీయడానికి రెడీ అవుతున్నారు. అంటే ఇక్కడ ఏ పార్టీ అయినా అవనండి, మన రాష్ట్రాన్ని తద్వారా మన దేశాన్ని డెవలప్ చేసే వ్యక్తులు మనకు కావాలి. అంతేగాని నీకెంత నాకెంత అని పంచుకొని రాష్ట్రాన్ని బీహార్ చేసే వ్యక్తులతో మనకేం అవసరం అని చెప్పండి. ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించండి. ఒకవేళ నిజంగా గతంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు డెవలప్ చేయగలిగినట్టయితే ఈరోజు Andhra Pradesh ప్రజానీకం ఎందుకు వాళ్ళని ఓడించేవాళ్ళు? కొంతమంది మాట్లాడుకున్నటువంటి మాటలు ఏంటంటే, స్కూల్స్ డెవలప్ చేశాడు, సంక్షేమ పథకాలు ఇచ్చాడు కదా చాలదా అంటారు. స్కూల్స్ డెవలప్ చేస్తే పిల్లలు చదువుకుంటారు, మరి చదువుకున్న తర్వాత ఉద్యోగాలు, సంక్షేమ పథకాలు మీరు ఇవాళ ఇస్తారు, నెలంతా ఏం పెట్టి తినాలి వాళ్ళు? మీరు ఇచ్చే సంక్షేమ పథకాలు సంవత్సరంలో ఒకరోజు తింటారు, మిగిలిన 11 నెలలు ఏం పెట్టి తింటారు? ఇక్కడ సంపాదించుకునే వ్యక్తులుగా తయారు చేయాలి, అంతేగాని మన జేబులో డబ్బులు తీసి ఇవ్వకూడదు. మన జేబులో డబ్బులు తీసిస్తే సోమరపోతుల్లాగా తయారవుతారు. నేను గత వీడియోలో చెప్పాను, chandrababu గారి ఆలోచన అయితే సంక్షేమ పథకాలు పంచడం కాదు, ప్రజల్ని శక్తివంతులుగా తయారు చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి సంపాదించుకునేలాగా చేయడం. కానీ జనాల మైండ్ సెట్ మారింది. సంక్షేమ పథకాల వల్ల కొంత పేదరికం తగ్గుద్ది అని సిబిఎన్ గారు కూడా నమ్మారు. అందుకని సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు ఇస్తూ ఉన్నారు. అటు సంక్షేమ పథకాలు, ఇటు అభివృద్ధి, డబుల్ ఇంజిన్ సర్కార్ పరిగెడతా ఉంది.
ఏదేమైనా ఇది కంటిన్యూ అయితే మరికొద్ది సంవత్సరాల్లో Andhra Pradesh అనేది సింగపూర్ని హైదరాబాద్ని బీట్ చేసిందని పెద్దవాళ్ళు ఎలా అంటున్నారు, అది ఖచ్చితంగా జరుగుద్దని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు 6వ స్థానంలో ఉన్నటువంటి Andhra Pradesh 2వ స్థానానికి రావడం మీద మీ అభిప్రాయం ఏంటి? అలాగే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ Andhra Pradesh లో పెట్టుబడి పెట్టడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.